అందరికీ నమస్తే అండి. Welcome to Manchivadu YouTube channel. నా పేరు బూసా శ్రీనివాసరావు. రైతులకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నా విలువైన సమయాన్ని కేటాయించి సంతకి వచ్చిన పశువుల వీడియోలు చేస్తున్నాను. కాబట్టి తప్పకుండా మీరంతా నా కోసం ఈ వీడియోని లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీటితో పాటు సంతకి వచ్చిన ఎద్దులు, వాటి రేట్లు, రైతుల యొక్క ఫోన్ నంబర్లు, సంత గురించి సమాచారాన్ని వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు తప్పకుండా చూడండి. మీ విలువైన సలహాలు, సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోలు చేయటం వల్ల నాకు అంతగా డబ్బు కూడా రాదు. నా విలువైన సమయాన్ని కూడా నేను ఎంతో నష్టపోతున్నాను. అయినప్పటికీ నేను ఈ వీడియోలు చేయడానికి ప్రధాన కారణం మన వీడియోలు చూసి చాలామంది రైతు సోదరులు నేరుగా రైతుల దగ్గర మధ్యవర్తులు లేకుండా కొనుక్కుంటున్నారు. పశువుల్ని అమ్ముకునే వాళ్ళు అమ్ముకుంటున్నారు. నాకు చాలా ఆనందంగా అనిపించింది. నేను రైతులకు ఉపయోగపడుతున్నాననే ఒక్క కారణంతోనే నేను ఈ వీడియోలు చేస్తున్నాను. నాకు మీ అందరి సపోర్ట్ కావాలి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
ఫ్రెండ్స్, ప్రజెంట్ ఇది గురజాల పశువుల సంత. ఇటువైపు వెళ్తే మనకి ఎద్దులు ఉంటాయి, ఇటువైపు వెళ్తే గేదెలు ఉంటాయి అన్నమాట. సో ఫస్ట్ టైం నేను గేదెలు వీడియో తీయడానికి వెళ్తున్నాను, ఎందుకంటే చాలామంది రైతులు గేదెల వీడియోలు కూడా తీయి అని అడుగుతున్నారు. సో మనం గేదెలు ఎంత ఉన్నాయో కనుక్కుందాం. సో ఇక్కడ బుడ్డి దూడతో పాటు వచ్చింది. అన్న ఎంత చెప్తున్నారన్న? అరవై అరవై వేలు. ఎన్నో ఈత? మూడో ఈత. ఎన్ని ఇస్తుంది పాలు? మూడు లీటర్లు. మూడు మూడు ఆరు ఇస్తుంది రోజుకి. సో మనం చూద్దాం.
నరం తప్పిస్తాడు, ఐదు వందలు ఐదు తీసుకుంటాడు, నరం తప్పి అరవై వేలు
సో వెళ్ళడానికి మనకి ప్లేస్ లేదు. తేతనా తేత. ఎంత చెప్తున్నారు బాబాయ్? ఎంత చెప్ ముప్పై రెండు వేలు. ఫ్రెండ్స్, అది ముప్పై రెండు వేలు చెప్తున్నారు. దూడ బెర్ర. సో ఇక్కడ బెర్ర ఉంది. ఇక్కడ చూడండి బుడ్డి దూడ ఎంత బాగుందో క్యూట్గా. ఇక్కడ రైతులు అయితే వాళ్ళ పనిలో బిజీగా ఉన్నారు. మనం అడిగితే డిస్టర్బ్ చేసిన వాళ్ళం అవుతాం. కొంతమంది చెప్తారు, కొంతమంది ఇంట్రెస్ట్ చూపిరు అనమాట.
సో ఇక్కడ బేరం జరుగుతుంది, దూడ కూడా ఉంది. అన్న ఎంత చెప్తున్నారన్న? ఎంత చెప్తున్నారు ఇవి రేట్? నలభై మూడు వేలు. ఫ్రెండ్స్ ఇవి నలభై మూడు వేలు రూపాయలు చెప్తున్నారు. ఇక్కడ కూడా చూడండి దూడ గేదె అయితే ఉంది, పెద్దది ఇది కొంచెం. ప్రజెంట్ రేట్లు అడిగినా అడగపోయినా నేను మీకు కొన్ని ఇక్కడికి వచ్చిన గేదెలు అయితే మీకు చూపిస్తాను. చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఫ్రెండ్స్ ఇవి తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. డైలీ పది లీటర్లు ఇస్తుందని చెప్పారనమాట. ఫోన్ నెంబర్ అయితే స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను, మీరు కావాలంటే కొనుక్కోండి. సో ఇవి కూడా వచ్చాయన్నమాట. చూడండి అదంత క్యూట్గా ఉందో బొడ్డి దూడ. సో ఫస్ట్ టైం నేను గేదెలు షూట్ చేయడానికి వచ్చాను. అన్న ఎంత చెప్తున్నారు అన్నవి ఈ జత?
ఏది? ఇదా యాభై ఐదు,
యాభై ఐదు వేలు చెప్తున్నారు. ఎన్నో ఈత?
ఇదా మూడు ఐదు,
మూడో ఈత. ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు?
ఇదా మూడు రెండున్నర.
మూడు రెండున్నర ఇస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మంచి గేదెలు అయితే వస్తాయి ఈ సంతకి. కావాలంటే మీరు చక్కగా గురువారం వచ్చేయచ్చు. ఈ సంత గురువారం జరుగుతుందన్నమాట. సో ఫుల్ రష్గా ఉంది ప్రజెంట్ అయితే, వర్షం పడింది. ఇక్కడంతా మనకి రచ్చ రచ్చగా ఉందన్నమాట. చూడండి బుడ్డి దూడ ఎంత బాగుందో, క్యూట్గా ఉన్నాయి. ఈ దూడలు చూడటానికైనా ఈ వీడియో తీయాలి మనం. చూడండి ఇక్కడ బేరాలు అయితే జరుగుతున్నాయి చక్కగా.
అన్న ఇయ్యానన్న పైసలు వెళ్ళిపోతున్నా, బండి పోతాడు అంతమంది. అదే డబ్బులు.
ఫ్రెండ్స్ చూడండి చాలా మంచి గేదెలు పెద్దవి అయితే వచ్చాయి.
నా ఫోన్ నెంబర్ వేసుకో, పైసలు కట్టేప్పుడు నా ఫోన్ చేయాలి.
చూడండి ఇక్కడ పెద్ద గేదెలు ఇవి.
ఏందన్నా ఎంతసేపు అయింది వచ్చి?
ఏంది ఎంతసేపు అయింది నువ్వు వచ్చి? ఉదయం వచ్చారా?
లక్ష ఇరవై చెప్పిండు, లక్ష పదివేలకు అడుగుతుండ్రి.
లక్ష ఇరవై వేలు చెప్పాడా?
లక్ష ఇరవై వేలు చెప్పిన లక్ష పదివేలకు అడుగుతుండ్రి ఎర్రగొడ్లు రెండు.
ఆహా, ఎన్ని పాలు ఇస్తున్నాయి ఇవి రెండు?
అన్న ఎన్ని ఎన్ని ఎత్తాయి పాలు? పాలు ఎన్ని ఎన్ని ఎత్తాయి? ఇది నాలుగు ఇస్తుంది, అది నాలుగున్నర ఇస్తుంది, నాలుగున్నర.
ఓకే, ఇది నాలుగు, ఇది నాలుగున్నర.
ఎంత చెప్తున్నారు చిన్న ఇవి? ఇవి ఎంత చెప్తున్నారు? మీవేనా? ఉన్నారండి తెచ్చిన వాళ్ళు?
ఆటో కాడికి పోరా, సత్యరెడ్డి వస్తుందని.
ఎంత చెప్తున్నారమ్మా? ఎనభై వేలు చెప్ డెబ్బై ఎనిమిది చెప్తున్నారు. ఎన్నో ఈత?
మూడో అవుతుంది.
మూడో ఈత. దూడ కూడా ఉంది. ఫ్రెండ్స్ డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నారు. మూడో ఈత. ఎన్ని లీటర్ ఇస్తుందమ్మా?
నాలుగు ఇస్తుందనా?
నాలుగు ఇస్తుంది. మీ ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
ఉదయం నాలుగు.
Double nine eight nine eight nine seven three two one.
Double nine eight nine eight nine seven three two one. Friends రైతులు కావాలంటే మీరు కొనుక్కోండి, ఫోన్ నెంబర్ అయితే ఇచ్చాను.
బండి కాడికి పో. ఏడు సత్యరెడ్డి ఏడు పిలువు ఇటు ఎటు పోయిండు? పోయిండా?
ఫ్రెండ్స్ మంచి మంచి గేదెలు అయితే వచ్చాయి ఈ సంతకి. చూడండి పెద్దవి. సో ఫస్ట్ టైం ఈ వీడియో అయితే తీస్తున్నాను. నాకు ఈ గేదెలు తీయడం నాకు అలవాటు అయితే లేదు. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో దూడలు. ఎంత చెప్తున్నారు బ్రో? ఎంత చెప్తున్నారు? తొంభై వేలు. ఎన్ని లీటర్లు ఇవ్వగలదు పాలు? ఆరు, రోజుకి ఆరు. ఏ ఊరు నుంచి వచ్చారు బ్రో? నర్సరావుపేట. ఎన్నో ఈతన్నా ఇది? నాలుగు. ఇక్కడ అమ్ముడు పోద్దా ఇప్పుడు? ఓకే ఫ్రెండ్స్ అమ్ముడు పోతుంది, అందుకే నేను ఫోన్ నెంబర్ అయితే చెప్పట్లేదు. సో ఈ అన్నయ్య కూడా తీసుకొచ్చాడు ఒక దూడని ఒక గేదెని. సో ఇక్కడ రెండు గేదెలు అయితే ఉన్నాయి, మనం రేటు కనుక్కుందాం. ఎంత చెప్తున్నారు బాబాయ్ ఇవి? డెబ్బై వేలు. ఎన్ని లీటర్లు ఇవ్వగలదు పాలు? మూడు మూడు ఇస్తుంది. ఫ్రెండ్స్ ఇవి డెబ్బై వేలు చెప్తున్నారు. ఉదయం మూడు లీటర్లు, సాయంత్రం మూడు లీటర్లు ఇస్తుందని చెప్తున్నారు. సో ఇవన్నీ గేదెలు. సో మనం ముందుకు వెళ్దాం, ఇంకా మంచి మంచి గేదెలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ వెళ్ళడానికి లేదు, కొంచెం ఇరుగ్గా ఉంది. తీసా తీసా తీసా. ఎంత చెప్తున్నారు బ్రో? రైతు లేడు ఫ్రెండ్స్, ఇక్కడ రైతు లేరు.
ఫ్రెండ్స్ ఇది ఆరు లీటర్లు ఇస్తుందంట. ఒకటి పదిహేను వేల రూపాయలు చెప్పారు, ఒక లక్ష పదిహేను వేల రూపాయలు. సో ఎన్నో ఈతన్నా ఇది? రెండో ఈత. దూడలు అయితే దీంట్లో ఉన్నాయన్నమాట, బుడ్డి దూడలు లోపల. ఫ్రెండ్స్ చివరికి వచ్చేసాం మనం. సో ఇక్కడ రైతులు అయితే కట్టేసి వెళ్ళిపోయారు. ఆ ట్రక్లో ఒక బుడ్డి దూడ ఉందని నిద్రపోతుంది.
మంచివాడు యూట్యూబ్ ఛానల్ గట్టిగా తీయన్న.
తెస్తా తెస్తా. ఇవి ఎంత చెప్తున్నారు బాబా, ఐడియా ఉందా?
ఎనభై ఐదు చెప్తున్నాడు.
ఎనభై ఐదు వేలు. ఎన్ని లీటర్లు ఇస్తుందంట రోజుకి?
నాలుగు ఐదు అయితే పూటకి పూటకు వచ్చే రోజుకు పది లీటర్లు ఇది.
నా ఆహా, రోజుకి పది లీటర్లు. ఫ్రెండ్స్ మంచి మంచి జాతి గేదెలు అయితే ఉన్నాయి, పెద్ద గేదెలు. మీకు నేను చూపిస్తాను చూడండి, ఇది ఎంత పెద్దగా ఉందో.
మీరు కూడా యూట్యూబర్?
అవునండి. ఎంత చెప్తున్నారు బాబాయ్?
కాదమ్మా.
పెద్ద గేదెలు ఇవి.
ఏ న్యూస్ వచ్చినా
ఛానల్ అండి, యూట్యూబ్ ఛానల్. అంటే ఇప్పుడు ఈ సంతకి రాని వాళ్ళు. ఎంత చెప్తున్నారన్న ఇది?
లక్ష రూపాయలు చెప్పారు.
లక్ష రూపాయలు. ఎన్ని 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 ఇవ్వగలదు పాలు?
ఎనిమిది
ఎనిమిది లీటర్లు రోజు. ఫ్రెండ్స్ ఇవి లక్ష రూపాయలు చెప్పారు, ఎనిమిది లీటర్లు ఇవ్వగలదంట.
పార్టీ గురించి పార్టీ గురించి నేను చెప్పను.
బుడ్డి కూడా నిద్రపోతుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, క్యూట్ దూడ భలే ఉంది, చాలా క్యూట్గా ఉంది. వీళ్ళంతా రైతు సోదరులు అనమాట. మనకి ఎద్దులు కొనుక్కోవడానికి వస్తూ ఉంటారు. సో ఇక్కడ రైతులు అయితే లేరు కొంతమంది. చూడండి ఇక్కడ బుడ్డి దూడ ఉంది, క్యూట్గా ఉంది. ఇది పెద్ద దూడ.
ఒక్కరిచ్చేవాడిని మనం అనుకుంటాం ఎద్దు కోసం పోయలేక తేడా.
చాలా గేదెలు అయితే వచ్చాయి, రైతులు ప్రజెంట్ లేరనమాట. సో మనం రేటు కనుక్కోవడానికి చూడండి ఫ్రెండ్స్, ఇది అరవై ఎనిమిది వేల రూపాయలు చెప్పారనమాట. సో రోజుకి నాలుగు లీటర్లు ఇస్తుందంట. ఉదయం నాలుగు లీటర్లు, సాయంత్రం నాలుగు లీటర్లు ఇస్తుందని చెప్పారంట. సో ఇది కూడా ఐదు లీటర్లు ఇస్తుందని చెప్పారు. ఉదయం ఐదు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు ఇస్తారని చెప్పారు. రేట్ అయితే మీకు నేను చెప్తాను. సో ఇది డెబ్బై ఎనిమిది వేల రూపాయలు చెప్పారనమాట. ఎంత చెప్తున్నారు బాబాయ్ గారు?
లక్ష ఇరవై వేలు చెప్పినాం.
లక్ష ఇరవై వేలు. ఎన్ని లీటర్లు ఇవ్వగలదు పాలు?
ఐదే టైంకి ఐదు ఐదు ఇస్తుంది, సాయంకాలం ఐదు.
ఉదయం ఐదు, సాయంత్రం ఐదు. ఎన్నో ఈత అండి?
ఇది ఇంతే మూడోది.
మూడో ఈత. ఓకే, మీకు పొదుగు చూపిస్తాను. దూడ లేదండి,
దూడ సూడిది, ఇంకో వారం ఉంటుంది.
సూడుగా ఉంది.
సూడిది.
ఆహాహా. మీ ఫోన్ నంబర్ ఉందా?
Nine zero one four seven zero three double five eight.
Nine zero one four seven zero three double five eight. మీది ఏ ఊరండి?
మాది భువనగిరి.
భువనగిరి. ఫ్రెండ్స్ భువనగిరి నుంచి వచ్చారు. రైతులు కావాలంటే కొనుక్కోండి. ఓకే. సో ప్రజెంట్ పాలు అయితే తాగుతుంది బుడ్డి దూడ. కొంతమంది ఇక్కడే పాలు తీసి టెస్ట్ చేసి చూపిస్తారనమాట.
ఏమా కొనడానికి వచ్చావా? కొనడానికి వచ్చావా?
ఏం ఊరికి చూద్దామని వచ్చా.
ఆహా. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా ఉన్నాయి గేదెలు. రైతులు అయితే లేరు మనం రేటు కనుక్కోవడానికి. సో ఫస్ట్ టైం నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీవేనండి?
ఇవి మావే.
ఓకే, చెప్తారా?
చెప్తాం.
ఓకే, ఇవా మీవి?
మావే.
ఇది ఎంత చెప్తున్నారండి?
ఇది వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్.
ఒక లక్ష ఐదు వేల రూపాయలు. ఎన్ని లీటర్లు ఇవ్వగలదు రోజుకి?
ఇప్పుడు ఇంకా డెలివరీ కాలే.
డెలివరీ కాలేదు. ఆహా, మీరు ఏ ఊరు నుంచి వచ్చారండి?
మేము రంగారెడ్డి జిల్లా, షాద్నగర్, ఫరూక్నగర్ మండలం, బుచ్చిగూడ గ్రామం.
ఆహా, షాద్నగర్. ఓకే. మీ ఫోన్ నంబర్ ఉంటే చెప్పండి.
మా phone number nine six four zero triple two eight one seven.
Nine six four zero triple two eight one seven. Okay. రైతులు కావాలంటే అమ్ముతారండి?
అమ్మేది కాదు, ఇది వాడి పాడి.
మీరు కొను ఓకే ఓకే మీరు ఆహా.
ఇది అయితే ఎనభై ఎనిమిది వేలు కావు.
అమ్మేవి కావా? అంటే
మేము పాలు పాలు పోసుకోవడానికి డైరీ ఫామ్.
ఓహో, ఓకే ఓకే. మీరు ఆహా, మీరు మరి ఇక్కడికి ఎందుకు తెచ్చారు?
మేము మళ్ళీ అమ్ముకోనికి ఏం లేదు.
అంటే మాకు శ్రీనిధి నుంచి లోన్ ఇచ్చిర్రు, వేరే స్టేట్ వెళ్ళమంటే వేరే స్టేట్ వెళ్ళాలని చెప్పి మేము తెలంగాణ నుంచి ఇక్కడ ఆంధ్రాకి వచ్చి
మేము ఇక్కడ
ఆహా, ఓహో, ఓకే ఓకే.
తీసుకెళ్ళాం.
ఫ్రెండ్స్ గేదెని కొనుక్కుంటున్నారు, ఏదో పరీక్షిస్తున్నారు. అదేమో అటు ఇటు తిరుగుతోంది. ఎంత చెప్పారు బాబాయ్ గారు ఇవి?
అయిపోయింది బేరం
ఎంత చెప్ అయిపోయిందా? ఎంత కొనుక్కున్నారు? డెబ్బై వేలు కొనుక్కున్నారు.
డెబ్బై రెండు
డెబ్బై రెండు. ఎంత ఎంత ఇస్తుంది బ్రో పాలు? ఎంత ఇస్తుంది అంట బాబాయ్ పాలు?
నాలుగు ఇవ్వచ్చు నమ్మకం. నాలుగు నాలుగు పెట్టచ్చు అన్న, నాలుగు ఇవ్వచ్చు.
నాలుగు ఇవ్వచ్చు. రోజుకి ఎనిమిది ఇవ్వచ్చు. సో పరీక్షిస్తున్నారు రైతులు కొనేటప్పుడు.
నెలందు మంచిగా ఫోటో వచ్చేటట్టు మంచిగా.
ఫ్రెండ్స్ వీళ్ళు తెలంగాణ నుంచి వచ్చారనమాట. గురజాల పశువుల సంతకి వచ్చారు. సో ఇక్కడ ఎనిమిది గేదెలు అయితే కొనుక్కున్నారనమాట. ఒక్కొక్కటి ఎంత కొన్నారండి రేటు?
ఇది వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, అది నైంటీ థౌజండ్, తొంభై వేలు, తొంభై వేలు చిల్లర, తొంభై రెండు.
ఇది వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, ఇది తొంభై వేలు, అది తొంభై వేలు చిల్లర, అది తొంభై రెండు. ఇక్కడ మంచి మంచి గేదెలు దొరుకుతున్నాయండి.
మంచిగా దొరుకుతున్నాయని చెప్పి ఇక్కడ వచ్చింది.
రోజుకి ఎన్ని లీటర్లు ఇస్తున్నాయండి గేదెలు ఇక్కడ దొరుకుతున్నాయి?
ఇప్పుడు ఇప్పుడు మేము వచ్చింది ఫస్ట్ టైము, ఇప్పుడు తీసుకెళ్ళినాక తెలుస్తుంది.
ఓకే, తెలుస్తుంది. వాళ్ళు చెప్పడం ఎంత చెప్తున్నారు, ఎన్ని లీటర్లు ఇస్తుంది అని చెప్ప
ఒకరు చెప్తారు ఆరు ఇస్తుంది, ఏడు ఇస్తుంది, ఎనిమిది ఇస్తుంది అంటారు, కానీ అది మనం చూసినాక
టెస్ట్ చేస్తే కానీ నమ్మకం. ఐదు అయితే నమ్మకం.
నమ్మకం.
ఫ్రెండ్స్, ఈ సంతలో మనకి డైలీ ఉదయం ఐదు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు ఇచ్చే గేదెలు అయితే దొరుకుతాయని చెప్తున్నారు. ఇక్కడ ఈ బాబాయ్ గారు తెలంగాణ నుంచి వచ్చారు. ఈయన డైరీ ఫామ్ పెట్టుకోవడం కోసం ఇక్కడ కొనుక్కున్నారంట. ఎనిమిది కొనుక్కున్నారు మొత్తం. సో ఈ నాలుగు అయితే రేటు చెప్పారనమాట. ఒక్కొక్కటి లక్ష లోపే ఉన్నాయన్నమాట. తొంభై వేలు, తొంభై రెండు వేలు అలా ఉన్నాయి అన్నమాట. సో మొత్తం సూడి మీద ఉన్నాయి, కొన్ని ఏమో అది ఈనిందనమాట. సో ఈ వీడియోలు రైతులకి ఉపయోగపడతాయి అన్నమాట. అందుకే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను.
ఇంకొకటి ఇటు ఉంది,
ఆహా, ఎక్కడ ఉన్నాయండి అవి?
ఇంకొకటి ఇక్కడ ఉంది, మూడు అక్కడ ఉన్నాయి.
ఓకే ఓకే ప్రజెంట్ అయితే ఇవి అయితే చూపించాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి. Thank you friends. ఇక్కడ కూడా చాలా ఉన్నాయి గేదెలు, దూడలు కూడా ఉన్నాయన్నమాట. సో రైతులు అయితే చాలామంది లేరు ఇక్కడ. చాలా బాగున్నాయి.
వాళ్ళు
బుడ్డి బుడ్డి దూడ వెళ్తుంది.
కొన్నా తమ్ముడు మరగొడ్లు లోన్ లోన్ పెట్టినా లోన్ లోన్ పెట్టినా.
తాతయ్య మీవేనా?
మాది కాదు.
ఆహా, మా ఛానల్లే, యూట్యూబ్ ఛానల్లే అండి.
మాదేలే.
ఆహా, ఎంత చెప్తున్నారు ఇవి?
ఇది అరవై యాభై ఐదు వేలకి
యాభై ఐదు వేలకు కొన్నారా, అమ్మారా?
అమ్మాను నేను అమ్మాను.
అమ్మారు. మీరు అమ్మారా?
భయాన్ని ఇచ్చాను మరి, వాళ్ళు కట్టేసిపోయారు రాను.
ఆహాహా, ఎంత ఎన్ని ఇస్తుంది పాలు ఇది?
ఇవన్నీ ఒక ఇప్పుడు ఈనింది, చాలా దాన్ని.
ఇప్పుడే ఈనింది ఇది ఈరోజు. భలే ఉంది ఫ్రెండ్స్. ఈ బొడ్డి దూడ ఇప్పుడే ఈనిందంట, కింద కింద పడిపోతుంది. వాళ్ళ వాళ్ళ అమ్మ అనమాట ఇది. సో తాతయ్య గారు తీసుకొచ్చారు. ఏ ఊరు నుంచి తీసుకొచ్చారు బాబాయ్?
మద్రాల, చిల్డ్రన్పేట దగ్గర మద్రాల.
మద్దిరాల, చిలకలూరుపేట దగ్గర నుంచి. చూడండి ఎంత బాగుందో దూడ, ఈరోజే పుట్టిందంట.
ఇప్పుడు.
ఆహా ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మనకి గేదెలు కనిపిస్తున్నాయి. రైతులైతే లేరు. నాకు చాలా టైం అయింది, నేను ఎర్లీ మార్నింగ్ వచ్చాను, ఆరింటికి వచ్చాను. ఇప్పుడు తొమ్మిది అయింది సమయం. సో మూడు గంటల పైన చేశాను వీడియోలు. మన ఛానల్ రైతులకు ఉపయోగపడుతుంది, తప్పకుండా వీడియోని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. So ఇక వెళ్తున్నాను. ఇవన్నీ వెహికల్స్ అన్నమాట, సంతకి వచ్చిన వెహికల్స్. ఇది పెద్ద సంత యాక్చువల్గా. ఇక్కడ ఎద్దులు, కోడిదూడలు, బఫెలోస్ అమ్ముతూ ఉంటారు కాబట్టి అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. సో ఇక అయితే నేను వెళ్ళిపోతున్నాను. వర్షం పడింది చూడండి, ఇక్కడంతా ఖరాబ్ ఖరాబ్ అయిందనమాట. సో వీళ్ళంతా రైతు సోదరులు. ఇక సంత బయటకు వచ్చేసాను నేను.